నిన్నటి రోజున ఏదైతే మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ఏదైతే క్యాబినెట్ నిర్ణయం చేసిందో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శాంతియుతంగా ఆందోళన చేయడానికి వెళ్ళాం. వెళితే ఆ సందర్భంగా ఆ కూటమి నాయకులు సందర్శిస్తున్నారు, మీకు ఎటువంటి పర్మిషన్ లేదు అని చెప్పేసి ఈరోజు పోలీస్ యంత్రాంగం చెప్పింది ఒకవైపు. ఓకే, మేము మంచిదే, దాన్ని స్వాగతిస్తాం. నిన్నటి రోజున కూటమి ప్రభుత్వం నాయకులు వెళ్ళారు, వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అదేవిధంగా ప్రైవేటీకరణ, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయడానికి ప్రజల నుండి మీరు పర్మిషన్ పొందారా? లేదంటే ఏ ప్రజల నుంచి మీరు సంతకాలు సేకరణ చేశారా? లేదంటే ఏ ప్రజా సంఘాలు, లేదంటే ఏ అఖిలపక్షం పెట్టి అభిప్రాయాన్ని తీసుకున్నారా? కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారైనా, లేదంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులైనా కనీసము ఈ ప్రజా సంఘాల నాయకులు కూడా సంపాదించలేని పరిస్థితి. ఒకవైపు మీ ప్రైవేటీకరణ మీరు ప్రకటిస్తున్నారు, మేము పోరాటాలు చేసి మా పైన కేసులు బనాయిస్తారా? అంటే మేము మా ఇంట్లో కోసం పోరాటం చేస్తున్నామా? ఈరోజు విద్యార్థి లోకం ప్రజాలోకం కోసం పనిచేస్తుంటే ఈరోజు కేసులు బనాయించి ఈరోజు కనీసం మహిళల పైన కేసు పెట్టాలని లేని పరిస్థితి. ఈరోజు మహిళల పైన, ఇద్దరు మహిళల పైన కేసు బనాయించిన పరిస్థితి. ఈరోజు దాదాపు 600 మంది మహిళా విద్యార్థినులు ఉంటే ఆందోళనలో కనీసం ఒక మహిళా పోలీసు లేదు. అంటే పోలీస్ యంత్రాంగం ఏం పని చేస్తుంది? మరి జిల్లా ఎస్పీ ఎందుకు స్పందించడం లేదు? ఈరోజు కేసులు పెట్టారు కదా 10 మంది మీద, ఆ 1000 మంది మీద కేసులు పెట్టండి. ఈరోజు మేము పిలిపిస్తున్నాం, 1000 మంది మీద పెట్టానే ఎంతమంది స్టేషన్లో కూర్చోవాలో మేము కూర్చుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఎస్ఎఫ్ఐ శ్రీకాంత్ చుట్టుంది చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు.